తొలితరం తెలుగు పరిశోధకులు మూడవ మూడవ భాగం తొమ్మిది పన్నెండు ఇరవై ఐదు. కందుకూరి వీరేశలింగం పంతులు గారి గురించి డాక్టర్ పి భాగ్యలక్ష్మి. సాధారణంగా మనిషి జీవితంలో ఉన్నట్లే సమాజ జీవితంలో కూడా మార్పులు వస్తూ వస్తూ ఉంటాయి. ఒక తరం మార్పులు ఉంటాయి, వస్తుంటాయి. ఒక తరం కొత్త అభిరుచులతో, ప్రమాణాలతో, అవసరాలతో సమాజాన్ని మార్చడానికి ప్రయత్నం చేస్తుంది. అప్పుడే ఈ సంఘర్షణ ఏ కాలంలోనైనా ఆధునికతకు భూమిక. అప్పుడు ఆలోచనలు కదులుతాయి, అనుభూతులు వ్యక్తం చేసే తీరు మారుతుంది, భాషకు కొత్త వాడి వేడి కలు. చైతన్యం కలిగిన వ్యక్తి తన నాటి సమాజంలో తన ఉనికికి సార్థక్యం ఏమిటని ఆలోచిస్తా. ఆ ఆలోచనలతో మదన పడే వ్యక్తుల నుండి నవ సమాజ ప్రవక్తలు, కవులు, కళాకారులు ఉద్భవిస్తారు. సమాజ స్థితిని మారుస్తారు. యుగ పురుషులు, యుగకర్తలు కూడా అవుతారు. తొలినాళ్లలో విద్వత్ సభలు, తర్వాత కాలంలో కావ్యగతంగా సుకవిస్తుతి, కుకవి నిందా రూపంలో విమర్శన వ్యాపారం జరిగేది. రెడ్డిరాజుల కాలంలో ఏకంగా విద్యాధికారి వ్యవస్థ ప్రారంభం. రాజుల యుగంలో పండిత సదస్సుల వంటి భువన విజయం, రఘునాథరాయల కాలంలో సరస్వతీ మందిరం మొదలైన ప్రశంసాపూర్వక చర్చా వేదికల ద్వారా విమర్శ, దూషణ, భూషణ, తిరస్కార పురస్కార పరంగా సాగే. అక్కడక్కడ ప్రాచీన కవులు తిక్కన, అల్లసాని, మొల్లా రఘునాథనాయ కవిత్వం ఉండాల్సిన తీరు తెన్నుల కవిత్వంలోనే చెప్పి ఇదంతా సంస్కృత లక్షణ గ్రంథ లక్ష్యంగా సాగి. ఇక్కడ పాశ్చాత్య సాహిత్య ప్రభావం లేదు. ఆధునిక విమర్శన విశ్వవిద్యాలయ ప్రాపకంలో విస్తృతి పొంది విశ్వవిద్యాలయం ప్రాపకంలో లేని విమర్శకులు కూడా లేకపోతే విమర్శలు ప్రాచీన అలంకారిక శాస్త్ర ప్రభావం క్షీణిస్తూ ఆంగ్ల సాహిత్య పరిచయం ద్వారా అభివృద్ధి చెందుతున్న నూతన విమర్శనా పద్ధతి ప్రారంభ దశను సంధి దశ అనొచ్చు. ఈ కాలంలో వెలసిన ఆధునిక ఆంధ్ర సాహిత్యానికి రాచబాట వేసి సాంఘిక దురాచార నిర్మూలన, మత మౌఢ్యానికి సాహిత్య ప్రక్రియల ద్వారా సమయోచిత సందర్భోచిత పాత్రల రూపకల్పనలు ప్రక్రియా వైవిధ్యంతో సంగీత సాహిత్య సాంఘిక చైతన్యం కోసం కలం పట్టుతున్న ప్రక్రియా విమర్శకుడు కందుకూరి వీరేశలింగం. వీరి విమర్శన వ్యాసరూపంగా, గ్రంథరూపంగా సాగక సాహిత్య ప్రక్రియ కాక.
సాగడం వీరి ప్రతిభా పాటవానికి, క్రియాశీలతకు నిదర్శనం. ప్రాచీన సాహిత్యాన్ని పరిశీలిస్తే కవులు కావ్యరచన ఉపయో ఉపక్రమించడానికి ఏదో ఒక బలీయమైన కారణం కనపడు. కొంతమంది కవులు రాజుల ప్రోత్సాహం కారణమై, మరికొంతమందికి ఇష్టదేవతలు కలలో కనిపించి కావ్యం రాయమనడం కారణము. ఇది ప్రాథమిక దశ. కాలం మారేసరి శృంగార భావాలు పెరిగాయి. నిరుపహతి స్థలం, రమణీ ప్రియ దూతిక తెచ్చి ఇచ్చే కర్పూరపు బిలం, ఉప్పుల కుప్ప, రసజ్ఞులు ఊహ రసజ్ఞులు ఊహ తెలియంగల లేఖగా పాఠకోత్తమం, ఊయల మందరం మంచం ఉన్నప్పుడే కవిత్వం చెప్పాలన్న స్పందన కలిగింది. అంటే కవిత్వం చెప్పడానికి ఏదో ఒక ఉత్ప్రేరకం, స్టిమ్యులేషన్ కావాలని అర్థం. దీన్నే తిక్కన భవ్య కవితావేశం. ఆధునిక గద్య తిక్కనగా పేరు పొందిన కందుకూరి సాహితీ జగత్తు అన్ని సాహిత్య ప్రక్రియలకు ఆద్యుడయ్యారు. దీనికి మూల కారణం ఆనాటి కాలంలో ఉన్న సాంఘిక దురాచారాలు, మూఢనమ్మకాలు, బాల్య వివాహాలు, వీటిపై తిరుగుబాటుగా సాహిత్యాన్ని ఆయుధంగా చేపట్టి ఈ సాహిత్యాన్ని ఇన్స్పిరేషన్ సాంఘిక దురాచార నిర్మూలన. ఇదే ఆయన కలిగిన భవ్య కవిత ఆవేశం. పంతులు గారు సాంఘిక రంగంలోనే కాక సాహితీ రంగంలో కూడా సంస్కరణలు ప్రారంభించి దేశకాల పరిస్థితులను అనుసరించి సరళ సుబోధక విజ్ఞాన ప్రదాలైన ఎన్నో గద్య ప్రక్రియలకు శ్రీకారం చుట్టారు. నూతన రీతులకు మార్గదర్శకుడయ్యారు. ఆంగ్ల భాషలో గోల్డ్ స్మిత్ రాసిన వికార్ ఆఫ్ వేక్ ఫీల్డ్ అనే నవలను అనుసరించి తెలుగులో రాజశేఖర చరిత్ర రాశారు. అందులో లింగం గారి స్వీయ అనుభవాలే సన్నివేశ పాత్రలు అయ్యి నోములు, వ్రతాలు, శకునాలు, శాంతులు, భూత వైద్యం, ఎరుకలు, సోదులు, మతం పేరిట మోసాలు, దొంగ సన్నాసులు మొదలైన విషయాలు విమర్శ పురుషుడు నడుచుకోవలసిన తీరు ఇందులో వివరించారు. సమాజ బాధ్యత నిర్వహణలో, సమాజ వికాసానికి కావలసిన విద్యా వివేకాలలో స్త్రీలు కూడా పురుషులతో సమానంగా స్థాయి పొందితే తప్ప సమాజం బాగుపడదని లింగం గారి అభిప్రాయం, విశ్వాసం. ఈ దృక్పథంతో మహిళా వికాసం కోసం సతీహితబోధిని అనే పత్రిక నడపడమే కాదు, స్త్రీల ఉపయోగం కోసం సత్యవతి చరిత్ర అనే నవల గలివర్ ట్రావెల్స్ అనే దాని ఆధారంగా చేసుకొని చేశారు. ఇది వ్యంగ్యహాస్యంతో కూడిన సాంఘిక విమర్శనా గ్రంథం. ఇందులో సంఘంలో స్త్రీ తరతరాలుగా జరుగుతున్న అన్యాయాలు, జాతకాలు, మూఢ విశ్వాసాలు, గ్రహచారాలు, శకునాలు ఆయన హేళన చేశారు. నాటక రచనకు పంతులు గారి ఆద్యులు. కాళిదాసుని అభిజ్ఞాన శాకుంతలాన్ని, మాళవిక అగ్నిమిత్రాన్ని, కృష్ణమిశ్రుని సబోధ చంద్రోదయం, హర్షుని రత్నావళి వంటి సంస్కృత నాటకాలను, వెనీసు వర్తక చరిత్ర, రాగమంజరి, కళ్యాణ కల్పవల్లి వంటి ఆంగ్ల నాటకాలను అనువదించి ప్రదర్శింపజేసి నాటక ప్రదర్శనలో కూడా పంతులు గారు సంఘ సంస్కార ప్రయోజనాన్ని కోరారు. ఇలాంటి నాటక ప్రదర్శన మూలంగా జనులకు వినోదం కలగటమే కాక అక్రమాలు చేసేవాడు సిగ్గుపడి తమ ప్రవర్తనను దిద్దుకొంటారని, అందువల్ల నీతి వర్ధిల్లుతుండటం జరుగుతుందని పాపం ఆయన అభిప్రాయపడి తెలుగునాటి ప్రబోధవాంగమయాన్ని సృష్టించడం పంతులు గారు ఆద్యులు, అగ్రగణ్యులు అన్నాడు డాక్టర్ అక్కిరాజు రమాపతి వీరేశలింగం పంతులు గారి సమగ్ర పరిశీలనలో ఒక పేజీ. జీవిత చరిత్రలు, స్వీయ చరిత్ర అనే నూతన ప్రక్రియలకు కూడా ఆద్యుడు కందుకూరి పంతులు గారే. సంస్థాన చరిత్రలలో ప్రాస్తావికంగా అహల్యాబాయి, పండిత రమాబాయి సరస్వతి, పండిత ఈశ్వరచంద్ర విద్యాసాగరు చరిత్రలు రాశారు. కానీ ప్రత్యేకంగా రాసిన వాటిలో విక్టోరియా మహారాజ్ఞి జీవితం ముఖ్యం. అది స్త్రీలకు ఉపయుక్తంగా ఉంటుందని ఆయన భావన. తర్వాత పేర్కొనదగిన రాజా రామ్మోహన్ రాయ గారి చరిత్ర. కానీ ఇది పూర్తి చేయాల. పంతులు గారు వ్రాసిన మహాపురుషుల జీవిత చరిత్రలు జీసస్ చరిత్ర ముఖ్యం. ఆ కాలం జనాలలో దురాచారాలు, మూఢాచారాలు పంతులు గారి వ్యక్తిత్వంలోని ప్రధాన విషయం శంకరాచార్యులు గారి జీవిత చరిత్ర రచనలో కూడా పంతులు గారు అలాంటి మహిమలు వర్ణించే చోట తూష్ణీభావాన్ని ప్రదర్శించారు. స్త్రీ విద్యలో పంతులు గారు అత్యంత అభినివేశం కలవారు కనుక స్త్రీలకు మార్గదర్శకంగా ఉండటానికై ఉత్తమ స్త్రీల చరిత్ర వ్రాశారు. వీరిలో గ్రౌండ్ డార్లింగ్ కన్య, ఈ డార్లింగ్ కన్య నేను తీసుకొని ఆయన భాష కంటే నా భాష కొంచెం వ్యావహారికంగా మార్చి దాన్ని మహిళా మాణిక్యాలు అనే పుస్తకంలో ఆ కథని నేను పెట్టా. ఆమె కథని, ఆమె ఆమె జీవితం చరిత్ర. Joan of Arc, Elizabeth Fry, Dorasani Lady John Grey, Annie Besant వంటి వాళ్ళ కథలు తెలుగు జనానా పత్రికలో ముద్రించారు. వ్యాసాలు, ఉపన్యాసాలు శ్రీకారం చుట్టి పుంఖానుపుంఖంగా రాశారు. వీరేశలింగం కాలానికి వ్యాసం అనే పేరు లేదు. ఈ పత్రిక ఆయన ఉపన్యాసం అన్నాడు. పంతొమ్మిది శతాబ్దంలో పత్రికలకు నడపని పండితుడు లేడు అని చెప్పడంలో అతిశయం. ఎప్పుడైతే పత్రిక బాహుళ్యం ఏర్పడిందో వ్యాసం ఆధునిక ప్రక్రియగా ప్రామాణిక రూపాన్ని పొంది వీరేశలింగం పంతులుగా నాలుగు దశాబ్దాల శతాబ్దాల పాటు దశాబ్దాల పాటు వివిధ విషయాలపై ఉపన్యాసాలు చేశారు, వ్యాసాలు రాశారు. ఆనాటి సాంఘిక సమస్యలలో ఆయన స్పృశించని విషయం లేదు. ఏకేశ్వరోపాసన, బాల్య వివాహాలు, వితంతు పునర్వివాహాలు, విగ్రహారాధన, స్త్రీ జనోద్ధరణ మొదలైన అంశాలపై వారి ఉపన్యాసాలు, వ్యాసాలు ఆనాటి పత్రికలో వచ్చాయి. వారి శక్తివంతమైన శైలికి ఉదాహరణ బంది. ఆయనతోనే తెలుగు సాహిత్యంలో వచన రచనా యుగం ప్రారంభమైందని చెప్పచ్చు. అది సుస్థిరమైంది కూడా. మరొక వైపు భాషా సాహిత్య రంగాలలో అభ్యుదయం పనికి రాదని ఛాందస వర్గాలతో ఆయన సిద్ధాంతపరంగా ఆచరణ రూపంగా బలపడాల్సి వచ్చి ఆయన జీవితంలో అర్ధ శతాబ్ది ఈ విధంగానే సాగి. ఏమైనా ఆయన ఆశయాలకు వ్యాసాలు, ఉపన్యాసాలే సాధకాలు అయి పరిశోధన కందుకూరికి కందుకూరి వారికి ఎంతో ఇష్టమైనవి. అనేక తాళపత్ర గ్రంథాలు ప్రతులు సేకరించి, పరిశీలించి, పరిష్కరించి, ముద్రించి తెలుగులో కవుల చరిత్రకు కూడా కందుకూరి ఆద్యులు. ఏ సాధన సంపత్తి లేకుండా లేని కాలంలో గ్రంథాలన్నింటినీ సేకరించి కవుల కాలాలు నిర్ణయించడం, గ్రంథాల పౌరాపర్యాయ శాసనాధారులుగా నిర్ణయించి మూడు సంపుటాలుగా ప్రచురించి అవి వీరి పరిశోధన దీక్షత, దక్షత నికష ఉపల. అలాగే ప్రహసనాలు అనే మరో ప్రక్రియ కూడా ప్రాచుర్యాన్ని కలిగించి పంతులు గారి వీరి బ్రాహ్మ్య బాహ్య బ్రహ్మ వివాహం, ఆబా అభాగోపాఖ్యానం, వ్యవహార ధర్మబోధిని మొదలైన ప్రహసన ఆనాటి సమాజంలో తీవ్ర సంచలనాన్ని కలిగించాయి. సమాజంలో సర్వ అనర్థాలకు వేశ్యావృత్తి కూకటి వేరని బాధపడి ఆ పడుపు వృత్తి నిర్మూలన కోసం కృషి చేసి వేశ్యాప్రియ ప్రహసనం, కౌతుకవర్ధని వంటి ప్రహసనాలు రచి సమాజంలో సంపన్నత, ఉన్నత స్థాయి, రసికత, గౌరవాన్ని వేశ్యను ఉంచుకోవటమని చిహ్నం కావటం, దీనికి సాంఘిక ఆమోదముద్ర లభించడం లింగం పంతులు గారు భరించలేకపోయారు. సమకాలీన సమాజంలో పంతులు గారి ప్రహసనాల ద్వారా ఎంతో సంచలనం కలిగి ప్రహసనాల ద్వారా ప్రజా సామాన్యులు జ్ఞాన ప్రబోధాన్ని విరివిగా ప్రయత్నం చేసి సంఘ పునః సంస్కరణ ఉద్యమంలో ఉపన్యాస వేదిక మీద పండితుల మీద ప్రతివాదాలు తెలిపే గ్రంథాలు కాక ప్రహసనాల మూలంగా సామాన్య జనుల గృహాల్లోకి అవి చొచ్చుకుపోయి హిందూ మహాసభ అనే ప్రహసనం అన్నిటిలో కల్లా గొప్పది కాదు, కరుకుదనం కూడా అది ఎక్కువ.
నీళ్ళు నీళ్ళు
యుద్ధరంగంలో మృదువైన సాధనాలు ప్రయోగించడం ఆయనకు ఇష్టం లేదు. దౌష్ట్యాన్ని ఒక పెట్టిన దుడ్డు కర్రతో మోదటానికి అలవాటు పడ్డాడని పంతులు గారి శిష్యుడు అనుయాయి అయిన వెంకట శివుడు గారి మాట పంతుగారి ప్రహసనాల ప్రవాహాన్ని దర్పణం పడుతున్నాయి.
అవన్నీ వేసావా? చిన్న బకెట్లో రెండు పెద్ద
రక్షణోద్యోగులు వీరిని దుష్టపక్ష విమర్శకులు పాత్రులైన వాళ్ళు అందరూ సంఘంలో పేరుగల ప్రముఖులు కావడంతో కోర్టులో పరువు నష్టం దావాలు వేసి కోర్టు కేసులు వచ్చి చివరకు కులం వాళ్లే విలేశారు. ఆయన మొక్కవోని పట్టుదల తన లేఖని కత్తి కన్నా పదును పెట్టి స్వార్థపరుల బండా చండా భండారాలు బయట పెట్టి సాంఘిక దుర్మ రుగ్మతలు శస్త్ర రుగ్మతలకు శస్త్రచికిత్స చేసి సామాజిక చైతన్యం సాహిత్యంలో ప్రతిబింబించడానికి ఆద్యులు పంతులు గారు.
నూట డెబ్బై వేసాను. మన పోతేనా
శాస్త్ర గ్రంథ రచనలో కూడా కందుకూరి వారి తర్కశాస్త్ర గ్రంథం, జ్యోతిష్ శాస్త్రం, శరీర శాస్త్రం, అలంకార శాస్త్రం, జంతు స్వభావ చరిత్ర మొదలైన ప్రకృతి శాస్త్ర గ్రంథాలు రాశారు.
కాస్త దీంట్లో కూడా పట్టమ్మా.
స్త్రీల ఉపయోగానికై పత్నీహిత సూచన, దేహారోగ్య ధర్మ బోధిని అనేక శాస్త్ర గ్రంథాలు చాలా రాశారు. వచన రంగంలో ఒక చిన్న కథ తప్ప పంతులు గారు చెయ్యని సాహిత్య ప్రక్రియ లేదని విమర్శకులు ముక్త కంఠంతో చెప్పారు. పంతులు గారి సాహిత్య సేవ, బహుముఖ ప్రజ్ఞ, సంఘ సంస్కార దీక్ష, త్యాగ నిరతిని మెచ్చి ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం రావు బహదూర్ బిరుదుతో సత్కరి కందుకూరి గారి విద్యార్థి దశ నుండి సాహిత్య పరిశ్రమ ప్రారంభించారు.
ఇట్లా దించిన గ్లాసు కూడా పక్కన పెట్టవా? కింద పక్కనే నీళ్ళు.
మనసులో ఒక సంకల్పం పుట్టగానే దాన్ని చేయటం ప్రారంభించ చేయటానికి ప్రారంభించే స్వభావం అది. అందువల్ల ఛందస్సు నేర్చుకుని పెద్ద పెద్ద మాటలకు పద్యాలు అందారు. మూఢభక్తితో మార్కండేయ శతకం, గోపాల శతకం రాసి కందం చేసిన వాడు కవి అనే నాడు నానుడి బట్టి ఆయన రెండు శతకాలు కంద పద్యాలు రాసి భారతులలో భారతీయుల భారతంలో నరచరిత్ర కావ్యంగా వ్రాయటం ప్రారంభం. ఎవ్వరూ తొక్కని దోవ తొక్కాలి అనుకుని అందువల్ల శుద్ధాంధ్ర నిర్యోష్య నిర్వచనంగా దాన్ని మార్చి రసికరంజ జన మనోరంజనం అనే కావ్యం రెండు ఆశ్వాసాలు రసి ఆ తర్వాత అన్నిటిలో ఇది ఒకటవుతుందనుకొని అచ్చ తెలుగు కావ్యంగా వ్రాసి అలాంటి ప్రబోధం ప్రబంధం ఇంకొకటి లేదు అనే పేరు పొందారు. శుద్ధాంధ్ర ఉత్తర రామాయణం, శుద్ధాంధ్ర భారతం మొదలైన కావ్యాలు రసి అలాగే వీటిల్లో అతివేలమైన శృంగార వర్ణనలు పూర్వ గ్రంథాల్లోని ఉత్తమ కల్పన అనుకరణ బంధ గర్భ కవిత్వాలు. తర్వాత బుద్ధి మారిపోయి మనసు తిరిగిన ఆ దారినే పోవటం ఆయన అలవాటు. పూర్తిగా వచనంలోకి మారారు. కవుల చరిత్ర వ్రాసినాడు పై కవిత్వాలపై ఏవగింపు కూడా కలిగి గణపరపు వెంకటకవి వెంకటేశ్వర విజయ విలాసం, గుడారు వెంకటదాసు బలరామ చరిత్రలు తీవ్రంగా ఆయన అధిక్షేపించి ఈ విధమైన కవిత్వ స్థితికి భిన్నుడైనటువంటి
తండ్రి నాయన.
ఇరవై ఐదు పద్య చిన్న కావ్యాలు, పద్యాల చిన్న కావ్యాలు. ఇది కందుకూరి వారి విమర్శనా పద్ధతికి దర్పణం. వీరి ప్రతి రచన వెనక దురాచార నిర్మూలన, సంస్కరణ అనే రెండు ఆశయాలు అంతర్వాహిని. సరస్వతి నారద విలాపం కవిత్వ సంస్కరణ కార్యరూపం దాల్చిన కవితావస్తు. ఇందులోని పాత్రలు సరస్వతి నారద. సంగీత సాహిత్యాలు సరస్వతి స్తనద్వయాలు ఆమె రెండు కళ్ళుగా ప్రసిద్ధి పొంది. అందులో సాహిత్యానికి సరస్వతిని, సంగీతానికి నారదుని ప్రతీకగా తీసుకున్నారు. ఆ కాలంలో ఈ రెంటికి కలిగిన దీనస్థితి అందులో వర్ణించబడి ఈ రెండు పాత్రల సమావేశాన్ని రంగస్థలం దండకార సరస్వతి నారదుడు విచారవదనంతో విలపిస్తూ రంగప్రవేశం చేస్తా. సరస్వతి ఈ పాపుల కథ కథమున నా రూపమెల్లను మారిపోయెను, క్రూరాత్మలకు చేసేది మోసపోయేది, వేప గిదిన్ వే పగిదిన్ బ్రతుకుగందు ఎకటే నకట అని ఈ పాప పాపుల వలన అన్న పదం ముఖ్యంగా వెంకటేశ్వర విలాసకర్త కృతికర్త బలరామ చరిత్ర కృతికర్తల దృష్టిలో ఉంచుకొని చెప్పినట్లుగా ఆయనే చెప్పుకున్నాడు స్వీయ చరిత్ర. ఈ కవి క్షీణయుగపు సాహిత్య లక్షణాల అర్ధరహితం అలంకార భూయిష్టమైన వచన చేసినట్లు దానికి కందుకూరి పందించి సరస్వతి నారద విలాప కావ్యానికి శ్రీకారం చుట్టినట్టు స్వీయ చరిత్రలో ఆయనే చెప్పారు. సాహిత్యంలో వచ్చిన మార్పులకు సరస్వతి తన రూపంతా మారిపోయిందని ఆవేదన చెంది ఈ ప్రబంధాలు అర్ధ సారస్యాన్ని చరచ కావ్య అవయవాలను పూర్తిగా విరచి ఆంధ్ర భాషా కావ్యవధూటిని విరూపిణి చేసి శవప్రాయంగా మార్చారని ఆయన ఆక్రోశి. ఈ భావం కేవలం వెంకటకవి గారికే పరిమితంగా ఆ కాలపు సాహిత్య సామాన్య లక్షణం. ఆ కవులు నవ్యతను చూపకపోవడం, పేరు పొందిన గ్రంథాలు గుడ్డిగా అనుకరించి నైఘంటిక పదాలు ఏడ్చి కూర్చడం, హృదయాహ్లాదం కాకపోయినా కనీసం వీణుల విందు కలిగించాలని పదాటోప ప్రదర్శనకు ఉద్యమించడం, అర్ధ సారస్యాన్ని పట్టించుకోకపోవడం ఆమె వాద ఆవేదన. అందువల్ల ఈ రకమైన కవితా స్రష్టలు క్రూరాత్ములు అన్నాడు.
వారి చేత చిక్కి మోసపోయాను నేను అని సరస్వతి బాధపడి. ఇంకా ఛాయలలంకార మిషన్ గాయం భాషాద ఆప గాయం బు ఆపాదమస్తకంబు పొడుపని గాయపడి మామంగ మామకంగాని కాయమునొచ్చెడును తేలుక పరచిన భంగి అని పూర్వకవులు కూడా అలంకారాలు చేసేవాడు రచన. అయితే అవి కావ్యకాంత శోభ కలిగించేవి. అందువల్ల ఆమెకు మిత్రులు హితులు. కానీ ఇవాల్టి కవులు దాయలు కావ్యాత్మకు భంగ కారణమై రచనలు చేసేవారు. ఆమెకు శత్రువులే. అర్థం పట్టించుకోకుండా యమక గమకాల పెద్ద డంబారాల రచనలు సాగిస్తూ శరీరానికి అందం కలిగించే ఆభరణాలు అలంకరించుకోవడానికి నాసిక కర్ణాలకు రంధ్రాలు చేయ, అంతేగాని ఆ ఆభరణాలతో నింపుతామని శరీరమంతా తూట్లు పొడిస్తే ఏమవుతుంది? తేలు కరిచిన వ్యక్తి ఎంతటి బాధ పొందుతాడో అలాంటి గాయాల బాధ కూడా అలాంటి దుస్సహతరంగా ఉంటుందని భావం. ఈ విధమైన కవిత్వ స్థితికి కదిలిపోయాడు పంతులు. ఇక్కడ నారద పాత్రలో ఆనాటి సంగీత దురవస్థ దుట్ట దుయ్యబడి నారద బ్రహ్మోపాసన సంగీతవేత్తల పరమావధి ఆపాత మధురమై సంగీతపు రూపం కూడా మారి వేశ్యల బూతు కోతలే ప్రజలకు వీణుల విందయ్యే. వేశ్యలు అలకాసులకు మానం అమ్ముకొనేవారు. దీన్ని బట్టి ఆనాటి సంఘంలో వేశ్యా ప్రాబల్యమేమిటో తెలుసు. అంచేత సంగీత సాహిత్యాల దీనస్థితి ఈ పాత్రల రూపంలో విశ్లేషించాడు పంతులు. సరస్వతీదేవి నారదుడు ముందు గుర్తించల ఆమె ఆర్తారవం ఆనాటి గానం కంటే శ్రావ్యంగా ఉందనుకుని రోదనతో కూడా రోదనలో కూడా రోదనలో కూడా రాగమాధుర్యం గుణం ఉండటం చేత ఆమె కంఠాభరణంగా పాము పరవశించి ఆడటం చూసి ఆమెను తన తల్లి సరస్వతి అని గుర్తు కక్కున పోయి ఆమె విచార హేతువు కారణమడిగా తన వాళ్ళకి అరణ్యానికి వచ్చిన తనయుణ్ణి చూసి ఆమె ఆశ్చర్యపోయి ఏమైనా ప్రియతనయుని దర్శనంతో కలత నుండి తేరింది.
ముగ్గేసాక కట్టే.
ఎందుకంటే అతడు కూరిమి పుత్రుడు, ఘనమతి కూడా. ఘనమతి అనే పదం అలంకారకులు చెప్పిన ప్రతిభను ప్రజ్ఞను సూచి వీరు విషయమై పై పై తెలుసుకొని తృప్తి పడ లోతులకు వెళ్ళి కారణాలు వాటి మూలాలు పరిష్కార మార్గాలు నిశితంగా పరిశీలిస్తారు. ఇంకో మాటలో చెప్పాలంటే అది ఆ పాత్రల యొక్క లక్షణం కాదు, కందుకూరి వారి లక్షణం. అందువల్ల ఆమె పుత్రుని చూడగానే కలత నుండి తేరుకొని తన బాధ వివరించింది. సారస్వతి నారదుడితో రమణీయోక్తుల చేత అర్ధగుణ సారస్యంబు కల్పించుతన్ తమినాయంగ క్షయంబుల్ సహజ సౌందర్యంబు పెంపొంద కొందె కొంచెం అలంకారములుంచి తొలిటి కవులు చేష్టా చమత్కార భాగ్యము హెచ్చించు దీర్ఘకాలము ననిన్ కాపాడిరి అర్షక్రియలు అర్హక్రియ. ఈ పద్యంలో నన్నయాది కవుల రచనా పద్ధతి ఎంత అర్హతగా ఉందో చెప్పు. సంస్కృతంలోని జ్ఞాన సంపదన ప్రజంచలకు పంచిపెట్టాలన్న ఆలోచన ప్రాచీన కవులు సంస్కృత గ్రంథాలు తిరిగి ఈ పదిహేనవ శతాబ్ది దాకా అవిచ్ఛిన్నంగా ఈ పద్ధతి ఆంధ్ర సౌందర్య సరస్వతి సౌందర్యాన్ని పెంచి అటువంటి తరుణంలో ఆధునిక నిరర్ధకాలైన పటపటలాడే శబ్దాలతో రసాలు లేని అలంకరణ నెపంతో కావ్య శరీరాన్ని గాయపరిచి ఎలా గాయపరిచారు, ఏం చేశారు, రేపు చూద్దాం.